hanumanchalisa అర్థం తెలుగులో తెలుసుకుందాం. శ్రీ గురుదేవుల చరణ కమలాలలోని కాంతితో నా మనస్సు అనే అద్దాన్ని శుభ్రం చేసుకుంటాను. మనిషి తన జీవితంలో కోరుకోదగిన ధర్మం, అర్థం, కామం, మోక్షం అనే నాలుగు ఫలాలను అందించే శ్రీరామచంద్రుడి యొక్క మచ్చలేని కీర్తిని వర్ణించి చెబుతాను. అజ్ఞానం వలన ఈ శరీరం కలిగింది. ఈ విషయాన్ని చక్కగా అర్థం చేసుకొని పవనకుమారుడైన హనుమంతుణ్ణి స్మరిస్తాను. అతడు నాకు బలాన్ని, బుద్ధిని, విద్యను ఇవ్వడమే కాక నాలో కోరికల వలన కలిగే కష్టాలను, వికారాలను తొలగించుగాక. ఇంద్రుడు వజ్రాయుధంతో నిన్ను కొట్టినప్పుడు నీ దవడ మీద సొట్టపడి నీకు హనుమంతుడు అనే పేరు వచ్చింది. జ్ఞానానికి, సుగుణాలకు నువ్వు సముద్రం లాంటి వాడివి. మూడు లోకాలకు నీవు వెలుగునిస్తావు. నీకు జయమవుగాక. నీవు రాముడి దూతవు. నీ బలానికి సాటి లేదు. అంజనీదేవి కుమారుడివి. వాయుదేవుడి అంశతో పుట్టావు. కాబట్టి పవనకుమారుడనే పేరు నీకు వచ్చింది. ఓ మహావీర, పరాక్రమానికి రూపం నీవే. నీవు వజ్రం లాంటి గట్టి శరీరం కలవాడివి. చెడు బుద్ధిని పోగొడతావు. మంచి బుద్ధి కలవారికి తోడ్పడతావు. నీ శరీరం బంగారు వర్ణంలో ఉంటుంది. మంచి వేషధారణతో ఉంటావు. చెవులకు కుండలాలను ధరించావు. జుట్టును ముడివేసుకున్నావు. ఒక చేతిలో వజ్రాయుధం లాంటి గదను ధరించావు. రెండవ చేతితో ధ్వజాన్ని ఎత్తి పట్టుకున్నావు. భుజం మీద జందెం ధరించావు. నీవు శివుని అంశతో జన్మించావు. కేసరి నీ తండ్రి. గొప్ప తేజస్సు, ప్రకాశం కలిగిన వాడివి. జగత్తు అంతా నీకు నమస్కరిస్తోంది. మనం చిన్నప్పటి నుంచి hanumanchalisa ఎన్నోసార్లు విని ఉంటాము. కానీ దాని అర్థం చాలామందికి తెలియదు. ఇది మొత్తం విని నాలాగే మీరు కూడా దాని అర్థం ఏంటో తెలుసుకోండి.